రాయపల్లిలో రైల్వే స్టేషన్ కానీ చూసుకుంటే మనకు చూసుకుంటే చాలా చిన్నదిగా అయితే ఉంది. ఇక్కడ ఎవరు కూడా లేదు, టికెట్ కౌంటర్ కూడా అసలు లేదు. మన ట్రైన్ లాగా చూసుకుంటే టోటల్గా వచ్చేసి ట్రైన్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. ఒక కోచ్కి వచ్చేసి ఇద్దరు ముగ్గురు కూర్చుంటున్నారు అంతే. సో మా కోచ్ చూసుకుంటే మేము ఇద్దరు అయితే ఉన్నాం అంతే. సో మొత్తం అయితే ట్రైన్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. రైల్వే స్టేషన్ చూసుకుంటే చాలా చిన్నదిగా అయితే ఉంది. రైల్వే స్టేషన్ మొత్తం అయితే నాశనం చేయన్నారు. ఏమి టికెట్ కౌంటర్ కూడా ఏం లేదు ఇక్కడ చూసుకుంటే. మొత్తం గ్లాస్ అంతా మొత్తం పగల కూడా వేసినారు చూడండి. చూసుకోవచ్చు, ఆ అన్నాల కోసం కూడా మన ట్రైన్ అయితే ఆగుతుంది. కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి. స్పీడ్ అయితే మొత్తం అదర కొడుతున్నాడు. ఇక్కడ చూసుకుంటే ట్రైన్ అయితే వస్తుంది కూడా. వచ్చేసి మనం సికింద్రాబాద్ నుంచి సిద్దిపేట వరకు అయితే ట్రావెల్ చేస్తున్నాం. మనం ట్రావెల్ ట్రైన్ వచ్చేసి మేము ప్యాసింజర్ ట్రైన్ అయితే ట్రావెల్ చేస్తున్నాము. యాక్చువల్గా వచ్చేసి మన జర్నీ మొత్తం కంప్లీట్ అయితే మనం అయితే వీడియో తీసిస్తున్నాము. సో మన ట్రైన్ వచ్చేసి 10 గంటలకు వచ్చేసి మనకు సికింద్రాబాద్ నుంచి బయలుదేరి అలాగే 1:55 గంటలకు మనకు వచ్చేసి సిద్దిపేటకి అయితే వెళ్తుంది. ఈ రోజు ఆ ట్రైన్లో మనం అయితే ట్రావెల్ చేస్తున్నాం. మనకు టికెట్ ఫేర్ కూడా చాలా తక్కువ అయితే పడింది, 30 రూపాయలు అయితే పడింది. మనం ట్రావెల్ చేసే కిలోమీటర్స్ చూసుకుంటే దాదాపు 117 కిలోమీటర్ అయితే ట్రావెల్ చేస్తున్నాము సికింద్రాబాద్ నుంచి సిద్దిపేట వరకు. సిద్దిపేట ప్యాసింజర్ ట్రైన్ చూసుకుంటే ఇది వచ్చేసి మనకు డీజిల్తో నడుస్తుంది. ఇది వచ్చేసి మనకు DEMU PASSENGER TRAIN. ఇది మన ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే వచ్చేసింది అనుకుంటా, వెళ్ళిపోదాం లోపలికి అయితే. నెంబర్ వచ్చేసి మనకు సికింద్రాబాద్ నుంచి సిద్దిపేటకి వచ్చేప్పుడు 77653. అదే సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ చూసుకుంటే 77654. సిద్దిపేట ప్యాసింజర్ ఇంటిగ్రేషన్ చూసుకుంటే మనకు వచ్చేసి 3+3 సిట్టింగ్ అయితే ఉంది. అలాగే మనకు లగేజ్ పైన ఒకటైతే ర్యాక్ అయితే ఉంది. అలాగే మన ట్రైనింగ్ చూసుకుంటే ఫ్యాన్ కూడా అయితే ఉంటుంది, రెండు ఫ్యాన్లు అయితే ఉంటుంది. అలాగే దీంతో చూసుకుంటే మనకు వచ్చేసి మనకు చార్జెస్ అక్కడ అయితే అసలు లేదు. మన చైన్ లగేజ్ కాడ ఒకటైతే ఉంది, అండ్ ఒకటైతే ఉంది. అలాగే ట్రైన్కి వచ్చేసి మనకు వాష్రూమ్ కూడా అయితే ఉంది. ఇది ఒక మంచి విషయం. కొన్ని ట్రైన్లకి అయితే ఉండదు మన డెమో ట్రైన్లో కానీ చూసుకుంటే. ప్యాసింజర్ ట్రైన్ కానీ చూసుకుంటే సికింద్రాబాద్ నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ బస్ మనకు Malkajgiri junction. Secunderabad railway station code వచ్చేసి SC. So దాదాపు మన ట్రైన్ కానీ చూసుకుంటే గంట లేట్గా అయితే బయలుదేరింది సికింద్రాబాద్ నుంచి. సికింద్రాబాద్ వ్యూ కానీ చూసుకుంటే మొత్తం అయితే ఇలాగైతే ఉంది. ఇక్కడ చూసుకుంటే బ్యూటిఫుల్ WAP4 locomotive అయితే ఉంది బెజవాడది. ట్రైన్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి రక్సస్కూల్, ఇది రక్సస్కూల్ నుంచి మనకు వచ్చేసి హైదరాబాద్కి అయితే వస్తుంది ట్రైన్ కానీ చూసుకుంటే. So bye bye Secunderabad railway station. Visakha express train అయితే ఉంది, సికింద్రాబాద్ భువనేశ్వర్. మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. మన ట్రైన్ వచ్చేసి బ్యూటిఫుల్ కరువు అయితే కొడుతుంది, మామూలుగా ఉండదు, సూపర్గా అయితే ఉంటుంది.
కింద వచ్చేసి మనకు చర్లపల్లి అలాగే కాజీపేట, వరంగల్ వెళ్ళే రూట్లు ఇవంతా. ట్రైన్ కానీ చూసుకుంటే ఫ్రంట్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి రెడ్ కలర్ అయితే ఉంది. మిగతా అంతా చూసుకుంటే మనకు వచ్చేసి బ్లూ కలర్ అయితే ఉన్నది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే అయితే కర్వ్స్ అయితే మొత్తం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది ట్రైన్లో కానీ చూసుకుంటే. మన సికింద్రాబాద్ నుంచి బయలుదేరగా మనకు వచ్చేసి కర్వ్స్ అయితే మొత్తం నెక్స్ట్ లెవెల్ అయితే ఉండదు. ట్రైన్ వ్యూగా చూసుకుంటే మొత్తం అయితే ఇలాగైతే ఉంది. ఇక్కడ చూసుకుంటే మనకు 3+3 సెట్టింగ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ లగేజ్ పెట్టుకునేది మొత్తం అయితే ఉంది. ఫ్యాన్గా చూసుకుంటే ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి అయితే ఉంది. అండ్ ఎమర్జెన్సీ విండోస్ వచ్చేసి అది మనకైతే ఛార్జింగ్ సాకెట్స్ అయితే లేదు దీంతో. ఇది కానీ పెట్టుంటే బాగున్ను, అసలు లేదు. ట్రైన్ చూస్తే మొత్తం అయితే ఖాళీ, ఇంకా ముందు ముందు ఎక్కే వాళ్ళు అయితే ఉంటారు. చూడండి ఏడైతే ఎక్కుతున్నాడు, టికెట్లా ఏమి లే, మొత్తం ఏడైతే ఎక్కేస్తున్నాడు. మనకి ఏదో ట్రైన్ వస్తుంది, బ్యూటిఫుల్ WAG 9HT లోకోమోటివ్తో. మనకు వచ్చేసి ప్యాసింజర్ ట్రైన్. ఇది వచ్చేసి మనకు బోధన్ నుంచి కాచిగూడకు అయితే వెళ్తుంది. మనకు వచ్చేసి ఐసా బ్రేక్తో అయితే జరుగుతుంది. బోధన్ టు కాచిగూడ చూసుకుంటే మనం వచ్చేసి లాలాగూడ గేట్ని అయితే స్కిప్ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే స్టాప్ అయితే లేదు మన ట్రైన్ కానీ చూసుకుంటే, కాకపోతే కొంచెం స్లోగా అయితే వెళ్తుంది. డీజిల్ లోకో చూసుకునే అది మొత్తం అయితే ఇలాగైతే ఉంది. ఈ డీజిల్ లోకో వచ్చేసి మనకు మౌలాలి డీజిల్ లోకో ఇది. ట్రైన్ లోపల క్రౌడ్ కానీ చూసుకుంటే మహా అయితే ఏమైతే ఫుల్ అవ్వలేదు, కొంచెం లైట్గా అయితే ఉండదు. చూడండి కోచ్ అయితే మొత్తం అయితే ఖాళీ మనకు. ఈ పక్క చూసుకుంటే మనకు ఇద్దరు అయితే కూర్చో ఉన్నారు. వచ్చేసి లాలాగూడ గేట్ నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇక్కడైతే స్టాప్ అయితే లేదు, కానీ నిలిచింది, మళ్ళీ అయితే బయలుదేరిపోయింది. మనోడైతే మామూలుగా అయితే లాగలేదు. ట్రైన్ వచ్చేసి మల్కాజ్గిరి జంక్షన్కి అయితే వచ్చేసింది. సో మన ట్రైన్ డిలే కానీ చూసుకుంటే గంట డిలే అయితే ఉంది, ఏం చేయలేము. వచ్చిందే కొంచెం లేట్గా వచ్చింది ట్రైన్ కానీ చూసుకుంటే. అండ్ మల్కాజ్గిరిలో క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం లైట్గా అయితే ఉన్నారు ఫ్రంట్ కానీ చూసుకుంటే. ట్రైన్ వచ్చేసి మల్కాజ్గిరి జంక్షన్కి ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అయితే వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే మనకు దాదాపు ఒక 10 నిమిషాల దాకా అయితే ఇక్కడైతే నిలిపోయినారు.
స్టేషన్ కోడ్ వచ్చేసి MJF. మనం వచ్చేసి ఏదో రైల్వే స్టేషన్ అయితే స్కిప్ అయితే చేస్తున్నాము. మన ట్రైన్ స్పీడ్ చెప్పాలంటే కొంచెం లైట్గా ఉంది, మరీ ఎంత స్పీడ్ అయితే వెళ్ళలేదు. మనం సన్ఫీల్డ్ కూడా రైల్వే స్టేషన్ అయితే స్కిప్ అయితే చేస్తున్నాము. మనం వచ్చేసి రామకృష్ణాపురం గేట్ చూస్తే మనం అయితే స్కిప్ అయితే కొడుతున్నాము. సో ప్లాట్ఫామ్ ఉండే మంచి స్పీడ్ అయితే లాగుతాం మన ట్రైన్ కానీ చూసుకుంటే. Bye bye Ramakrishnapuram gate. So view కానీ చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. సో ఇప్పుడు వచ్చేసి మనం అమ్మ కూడా రైల్వే స్టేషన్ వచ్చేసి స్కిప్ అయితే కడుతున్నాము. మనం చూసుకుంటే మామూలు కరువు కదా, సూపర్ కరువు అయితే తీసుకుంది మన ట్రైన్ కూడా. రైల్వే స్టేషన్లో బాగుంది, ఇక్కడ కూడా బాగుంది. చూసుకోవచ్చు. అన్నాల కోసం కూడా మన ట్రైన్ అయితే ఆగుతుంది, కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి. వీళ్ళ కోసం కూడా మన ట్రైన్ అయితే ఆగింది. ఆడ నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నారు పాపం. సో ఈ రూట్లో కానీ చూసుకుంటే ఎక్కువ వచ్చేసి మనకు గూడ్స్ అయితే జరుగుతుంది, అండ్ కొంచెం లైట్గా వచ్చేసి మనకు ప్యాసింజర్ ట్రైన్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు మనకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి మనకు సిద్దిపేటకి మనకు టికెట్ ఫేర్ వచ్చేసి మనకు 30 రూపాయలు అయితే పడింది. మనం ట్రావెల్ చేసే కిలోమీటర్స్ చూసుకుంటే దాదాపు 115 కిలోమీటర్ అయితే ట్రావెల్ చేస్తున్నాం. వేరే ట్రైన్ ట్రావెల్ చూసుకుంటే మనకు వచ్చేసి 114 కిలోమీటర్లు చూపిస్తుంది సికింద్రాబాద్ జంక్షన్ నుంచి సిద్దిపేటకి. సో మన జనరల్ టికెట్ వచ్చేసి 30 రూపాయలు అయితే పడింది. కారంలో చూసుకుని మన క్రౌడ్ కానీ చూసుకుని కొంచెం లైట్గా అయితే ఉన్నారు. అండ్ దిగిన కొంచెం లైట్గా దిగినారు, అండ్ ఇక్కడ కూడా కొంచెం లైట్గా అయితే ఎక్కినారు. వచ్చేసి బొల్లారం నుంచి అయితే బయలుదేరింది. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి BMO. So ఇక్కడ చూసుకుంటే ఏదో స్పెషల్ ట్రైన్ అయితే ఉంది, కాచిగూడ కొట్టాయం ట్రైన్ అనుకుంటా. ఇక్కడైతే పడేసినారు. అంటే ఈ ట్రైన్ సర్వీస్ అయితే అయిపోయింది, ఇంకా లేదు స్పెషల్ ట్రైన్ మన కొట్టాయంకి.
ట్రైన్ కానీ చూసుకుంటే గుట్ల పోచంపల్లికి అయితే వచ్చేసింది. సో ట్రైన్లో క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం ఫ్రంట్ అయితే ఉన్నారు, కొంచెం లైట్గా అయితే ఉన్నారు. గుట్ల పోచంపల్లిలో మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే 1 మినిట్ అయితే ఉంటుంది. అండ్ క్రౌడ్ కొంచెం కొంచెం లైట్గా ఎక్కుతున్నారు, అలా కొంచెం లైట్గా దిగిపోతున్నారు. క్రౌడ్ స్పీడ్ అయితే మాత్రం అదర కొడుతున్నాడు. ఇక్కడ చూసుకుంటే ఏదో ట్రైన్ అయితే వస్తుంది రిటర్న్ చూసి కూడా. సో అది సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళే ట్రైన్ అనుకుంటుంది. స్పీడ్ అయితే మొత్తం మామూలుగా లేదు. మన ట్రైన్ స్పీడ్గా చెప్పాలంటే మనకైతే 100 అయితే ఉంటుంది. సో ఇప్పుడు మన ట్రైన్ స్పీడ్గా చూసుకుంటే 95 అలా వెళ్తుంది. మన ట్రైన్ స్పీడ్ లిమిట్ వచ్చేసి మనకు 100 అయితే ఉంటుంది. మన ట్రైన్ లాగా చూసుకుంటే టోటల్గా వచ్చేసి ట్రైన్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. ఒక కోచ్కి వచ్చేసి ఇద్దరు ముగ్గురు కూర్చుంటున్నారు అంతే. సో మా కోచ్ చూసుకుంటే మేము ఇద్దరు అయితే ఉన్నాం అంతే. సో మొత్తం అయితే ట్రైన్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. మన ట్రైన్ వచ్చేసి మేడ్చల్కి అయితే వచ్చింది. సో ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి 1 మినిట్ అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 2కి అయితే తీసుకొచ్చారు మేడ్చల్లో. కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ప్లాట్ఫామ్ రెనోవేషన్ వర్క్ అయితే చాలా ఫుల్గా జరుగుతుంది. మేడ్చల్లో ప్లాట్ఫామ్ కానీ చూసుకుంటే టోటల్గా వచ్చేసి మనకు 5 ప్లాట్ఫామ్లు అయితే ఉండాలి. చాలా ఫుల్గా అయితే రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది మనకు మేడ్చల్లో కానీ చూసుకుంటే. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి MED. So అది మనకు మేడ్చల్ నుంచి చూసుకుంటే మనకు వచ్చేసి సింగిల్ లైన్ మాత్రమే అయితే ఉంది, డబల్ లైన్ అయితే లేదు. ట్రైన్ వచ్చేసి మనోహరాబాద్ జంక్షన్కి అయితే వచ్చేసింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి MOB. ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే 1 మినిట్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం లైట్గా దిగినారు, అలాగే కొంచెం లైట్గా కూడా ఎక్కినారు. వచ్చేసి మనోహరాబాద్ జంక్షన్కి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి MOB. జంక్షన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి 2 అవర్స్ మనకు కామారెడ్డి జంక్షన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి 2 అవర్స్ మనకు కామారెడ్డి నిజామాబాద్ వెళ్ళే లైన్ అంతా ఈ పక్క ఉంటుంది. మన సిద్దిపేట లైన్ వచ్చేసి ఈ పక్క అయితే ఉంటుంది. ఇక్కడ ఈ రెండు లైన్లు వచ్చేసి మనకు డివైడ్ అయితే అయిపోతుంది. ఇక్కడ మనకు వచ్చేసి కామారెడ్డి నిజామాబాద్ వెళ్ళే లైన్ అది సింగిల్ లైన్ అయితే ఉంటుంది. అండ్ మన ట్రైన్ కూడా సింగిల్ లైన్ అయితే ఉంటుంది సిద్దిపేట వరకు. సో చూసుకుంటే మొత్తం అయితే ఫారెస్ట్ ఏరియా లాగా ఉంది, చాలా ఫుల్గా అయితే చాలా బాగుంది.
జంక్షన్ నుంచి మనకు సిద్దిపేట వరకు చూసుకుంటే మనకు వచ్చేసి ఎలక్ట్రిక్ వర్క్ అయితే ఉండదు. సో అందుకే మన ట్రైన్ వచ్చేసి డీజిల్ ప్యాసింజర్ ట్రైన్ అయితే పెట్టేసినారు. ట్రైన్ స్పీడ్గా చూసుకుంటే చాలా చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు. మన ట్రైన్ స్పీడ్గా చూసుకుంటే దాదాపు 50లో అయితే వెళ్తుంది. అండ్ లొకేషన్ చెప్పాలంటే మామూలుగా లేదు, మొత్తం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఈ పక్క చూసుకుంటే అక్కడైతే కొండలు అయితే కొండల వ్యూ కానీ చూసుకోవచ్చు. మొత్తం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. చాలా బాగుంది లొకేషన్ అంతా చూసుకుంటే. అండ్ పంట పొలాలు చూసుకుంటే మొత్తం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అండ్ అక్కడైతే రివర్ అయితే ఉంది, దాని పక్కన మొత్తం అయితే పంట పొలాలు అది వేసినారు. అండ్ వ్యూ చూసుకుంటే అయితే చాలా బాగుంది. మన ట్రైన్ కరువు కూడా సూపర్గా అయితే కొడతాం చూడండి. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు వచ్చేసి బ్యూటిఫుల్ రివర్ అయితే ఉంది, చాలా బాగుంది మొత్తం చూసుకుంటే. సో ఇక్కడ చూడండి, మనకి ఇదే ప్రాబ్లం చూసుకుంటే మనకు ట్రాక్ పక్కన చెట్లు అయితే ఉండదు. అండ్ కొన్ని కొన్ని కంప చెట్లు కూడా అయితే ఉండదు, అది కూడా అయితే పక్కన అయితే ఉంటుంది. కొంచెం చూసుకో అయితే ట్రావెల్ చేయాలి పక్క రూట్లో కానీ చూసుకుంటే. ట్రైన్ వచ్చేసి నాంచారంకి అయితే వచ్చేసి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి NCRM. And ఇక్కడ క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం లైట్గా అయితే ఉన్నారు. ఇక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి సిగ్నల్ కూడా అసలు లేదు. ఇక్కడ ట్రైన్కి సిగ్నల్ లేదు, ఏం లేదు, వస్తుంది వెళ్ళిపోతుంది అంతే. నేను ఎప్పుడు చూస్తున్నాను మొత్తం చూడండి, సిగ్నల్ అస్సలు లేదు మనకు కానీ చూసుకుంటే. అందుకే మన ట్రైన్ చాలా స్లోగా అయితే వెళ్తుంది. చూసుకోవచ్చు మనకైతే మెయిన్ లైన్కి దీనికైతే అటెన్షన్ అయితే ఏమైతే చేయలేదు, ఇంకా వర్క్ అయితే చాలా ఫుల్గా అయితే జరుగుతుంది. ఇక్కడ కానీ చూసుకుంటే అసలు సిగ్నల్ కూడా లేదు. ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి మొత్తం సిగ్నల్ అంతా రెడీ చేస్తున్నారు ఫస్ట్. ఒక డౌట్ రావచ్చు, ఒకవేళ రెండు ట్రైన్లు ఒకే ట్రాక్ మీద వస్తే ఏం చేయాలనేసి. ఈ రూట్లో కానీ చూసుకుంటే ఈ ఒక్క ట్రైన్ మాత్రమే అయితే నడుస్తుంది, మిగతా ఏ ట్రైన్ అయితే ఉండదు. సో దానివల్ల అయితే కొంచెం స్లోగా అయితే వెళ్తాం మన ట్రైన్ కూడా, మరీ అంత ఫాస్ట్ కూడా వెళ్ళలేదు యాక్చువల్గా ఈ ట్రైన్. Welcome to Appayipalli. So ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే 1 మినిట్ అయితే ఉంటుంది. క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం లేట్గా అయితే దిగినారు, ఒక ఇద్దరు ముగ్గురు అయితే దిగుతున్నారు. అప్పాయిపల్లిలో రైల్వే స్టేషన్ కానీ చూసుకుంటే మనకు చూసుకుంటే చాలా చిన్నదిగా అయితే ఉంది. ఇక్కడ ఎవరు కూడా లేదు, టికెట్ కౌంటర్ కూడా అసలు లేదు. So bye bye Appayipalli. ఇక్కడైతే ఉంది మన ట్రైన్కి సిగ్నల్ కానీ చూసుకుంటే. Welcome to Gajwel. Railway station code వచ్చేసి GJWL. So ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే 1 మినిట్ అయితే ఉంటుంది. గజ్వేల్లో చూసుకుంటే మనకైతే సిగ్నల్ అయితే ఒక్కడి నుంచి స్టార్ట్ అయినాయి, సిద్దిపేట వరకు సిగ్నల్ అయితే ఉంటుంది.
చూసుకుంటే మనోహరాబాద్ జంక్షన్ నుంచి గజ్వేల్ చూసుకుంటే మనకైతే సిగ్నల్ అయితే ఆ మధ్య గ్యాప్లో అయితే సిగ్నల్ అయితే లేదు. మళ్ళీ గజ్వేల్ నుంచి సిద్దిపేట వరకు చూసుకుంటే మనకైతే సిగ్నల్ అయితే ఉంటుంది. ఇక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి పాత ఐసీఎఫ్ రేక్ అయితే ఉన్నది. అలాగే 3 టెర్రీస్ 2 టెర్రీస్ అయితే ఉన్నది. దీంతో కానీ చూసుకుంటే మొత్తం చాలా ఓల్డ్ కోచెస్ మొత్తం ఇక్కడైతే పడేసి ఉన్నారు. ట్రైన్ జర్నీలో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి మనోహరాబాద్ జంక్షన్ నుంచి మనకు గజ్వేల్ వరకు చూసుకుంటే మనకు వచ్చేసి సిగ్నల్ కూడా అసలు అయితే ఉండదు. ఓన్లీ ట్రైన్ వస్తుంది వెళ్ళిపోతుంది. మళ్ళీ గజ్వేల్ టు కొండకంట్ల. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్ చూసుకుంటే 1 మినిట్ అయితే ఉంటుంది. క్రౌడ్ కూడా కొంచెం లైట్గా ఒకడైతే ఉన్నాడు అంతే. ఆ ఒక్కడి కోసమే మన ట్రైన్ ఆగాల్సిందే. రైల్వే స్టేషన్ చూసుకుంటే చాలా చిన్నదిగా అయితే ఉంది. రైల్వే స్టేషన్ మొత్తం అయితే నాశనం చేయన్నారు. మేబీ టికెట్ కౌంటర్ కూడా ఏం లేదు ఇక్కడ చూసుకుంటే. మొత్తం గ్లాస్ అంతా మొత్తం పగల కూడా వేసినారు చూడండి కొండకండ్లలో అయితే. సో మన ట్రైన్ వచ్చేసి కొండకండ్ల నుంచి అయితే బయలుదేరిపోయింది. మొత్తం సేమ్ ఏమైతే లేదు ఇక్కడ, మొత్తం సిగ్నల్ లేదు, ఆటోమేటిక్గా వస్తుంది బయలుదేరిపోతుంది. ట్రైన్ జర్నీలో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి అక్కడక్కడ మాత్రం మనకైతే ట్రైన్ సిగ్నల్ అయితే పెట్టినారు. మళ్ళీ కొద్దిగా అక్కడక్కడ రైల్వే స్టేషన్ చూస్తే మనకైతే సిగ్నల్ లేదు ఏం లేదు, ఆటోమేటిక్గా వస్తుంది ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది అంతే. ట్రైన్ ఒక కర్రూస్ కానీ చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉండదు. ఈ ట్రైన్ జర్నీలో చూసుకుంటే మనకు వచ్చేసి సిగ్నల్ మనకు అక్కడక్కడ మాత్రం అయితే ఉండదు. మనకు వచ్చేట్లయితే సిగ్నల్ లేదు ఏం లేదు, ట్రైన్ వస్తుంది వెళ్ళిపోతుంది అంతే. ట్రైన్ వచ్చేసి డేడాకి అయితే వచ్చింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి DDDA. So ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే 1 మినిట్ అయితే ఉంటుంది. క్రౌడ్ అయితే ఇద్దరు అయితే ఉన్నారు అంతే. వచ్చేసి డేడాకి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. నెక్స్ట్ అవర్స్ మనకు సిద్దిపేట. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి DDDA. అయితే మన ట్రైన్ వచ్చేసి సిద్దిపేటకి వచ్చేసింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి SIPT. గంట లేటుగా అయితే మన ట్రైన్ వచ్చేసి సిద్దిపేటకి అయితే వచ్చేసింది. సో క్రౌడ్ చూసుకుంటే కొంచెం ముందర అయితే ఉన్నారు. అలాగే వచ్చేసి మనం కూడా వచ్చేసి సిద్దిపేటలో అయితే దిగిపోతున్నాము. సో క్రౌడ్ కూడా కొంచెం అయితే ఎక్కుతున్నారు. మళ్ళీ ఈ ట్రైన్ రిటర్న్ అయిపోతుంది సికింద్రాబాద్కి అయితే. మార్నింగ్ వచ్చేసి మనకి సిద్దిపేట నుంచి సికింద్రాబాద్కి అయితే వస్తుంది. మళ్ళీ సికింద్రాబాద్ నుంచి సిద్దిపేటకి వస్తుంది మళ్ళీ ట్రైను. మళ్ళీ సిద్దిపేట నుంచి మళ్ళీ సికింద్రాబాద్కి వెళ్తుంది. మళ్ళీ సికింద్రాబాద్ నుంచి మళ్ళీ సిద్దిపేటకి అయితే వచ్చేస్తుంది. మొత్తంగా టోటల్గా చూసుకుని మనకు 3 రౌండ్లు అయితే వస్తుంది ట్రైను.